అర లీటర్ పాలతో అరకిలో palakova kalakand రెసిపీ తక్కువ టైంలో 10 నిమిషాల్లో ఈజీగా సింపుల్గా షాపులో చేసే విధంగా ఎలా చేస్తారో అవి ఎలా అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా తక్కువ టైంలో అయిపోతుంది. కేవలం 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదండి, గంటలు గంటలు చేసే పని ఉండదు. ఈజీగా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. నమస్తే, hi, welcome to SS vlogs 4185. ఈరోజు వీడియోలో అయితే palakova అండి, kalakand sweet రెసిపీ అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ టైంలో తక్కువ పాలతో ఎక్కువ kalakand చేసుకోవచ్చు అనమాట. దానికోసం నేను చూపిస్తున్నాను చూడండి. ఏదైనా సరే ఇంట్లో ఉన్న ఏదో ఒక కప్పు తీసుకొని దాని నిండా మీకు నచ్చిన ఇటు విధంగా మిల్క్ పౌడర్ అయితే తీసుకోండి. ఇప్పుడు 10 రూపీస్ బజార్లో దొరుకుతుంది. 10 రూపాయలు 10 రూపాయల ప్యాకెట్లు ఒక 4 ప్యాకెట్లు అయినా సరే మనకి ఈజీగా వచ్చే ఎక్కువ kova అనేది తయారవుతుంది అనమాట. ఒక 4 ప్యాకెట్లు తెచ్చుకున్నా సరిపోతుంది. దాంట్లోనే ఒక 3 కప్పుల వరకు పాలు అయితే పోసుకున్నానండి. చూపించాను కదా, ఒక కప్పు మిల్క్ పౌడర్ తీసుకొని ఒక 3 కప్పులు అండి, అర లీటర్ వరకు ఉంటాయి అన్నమాట నేను తీసుకున్న పాలు వేసి బాగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు పాల పౌడర్ అంతా పాలల్లో మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూపించాను చూడండి. స్పూన్తో కలవకపోతే విస్కర్ ఉంటే విస్కర్తో మిక్స్ చేసుకోండి. ఇంకా మిక్స్ చేసిన తర్వాత ఒక కడాయి తీసుకున్నాను, ఒక మందపాటి కడాయి అయితే తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసానండి. నెయ్యి వేసుకున్న మనం ఫస్ట్ ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని చుట్టుపక్కల అప్లై చేసుకొని తర్వాత మనము పాలు మిక్స్ చేసుకున్న పాలు అయితే తీసుకున్నామంటే మనకి మనం చేసినంతసేపు అనేది అడుగు అనేది పట్టదనమాట, అతుక్కోదనమాట. ఎక్కువగా చాలా తక్కువగా అంటుకునిద్ది అనమాట కడాయికి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎక్కువగా అంటుకోదు, బాగా అంటుకుపోతుంది కదా, అట్లా అంటుకోదు. ముందు కొంచెం నూనె ఆయిల్ కానీ వేసుకుంటే, సారీ నెయ్యి వేసుకుంటే. మొత్తం చూడండి నేను ఎట్లయితే మొత్తం మిక్స్ చేసుకుంటున్నానో. ఒక అరకప్పు కాదండి, అరకప్పు కంటే తక్కువే చక్కెర వేసాను అనమాట. నేను ఒక కప్పు మిల్క్ పౌడర్కి అరకప్పు కంటే తక్కువేనండి, పావు కప్పు అండి. పావు కప్పు చక్కెర అయితే వేసేసాను. వేసేసి మొత్తం పొంగు వచ్చే వరకు మిక్స్ చేసుకుంటూ, పొంగు వచ్చిన తర్వాత కూడా ఒక పొంగు మరుగుతుంటుంది కదండి, మరిగిన తర్వాత కూడా మిక్స్ చేస్తూనే ఉండాలా. మనం మిక్స్ చేస్తూ ఉంటే ఇట్లా దగ్గరికి వచ్చేసిద్ది అనమాట. మొత్తం చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది, ఎక్కువ సమయం కూడా తీసుకోదండి. హై ఫ్లేమ్లోనే దగ్గరుండి చేసుకోండి, పొంగిపోకుండా. చాలా తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంకా పాలతో అయితే మనం ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఇలా చూడండి అంత దగ్గరికి వస్తుంది చూడండి. ఇలా వచ్చినప్పుడు దగ్గరికి వచ్చేటప్పుడు కొంచెం మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లో ఇలాచి పొడి అయితే వేసుకోవాలా. ఇలాచి పొడి వేసుకొని చూడండి మొత్తం ఇలా వస్తుంది. కడాయికి కూడా ఎక్కువగా అంటుకోదు అనమాట, అంత బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో నువ్వును అదే నన్ను నూక నూకగా వస్తుంది కదా, చాలా బాగా వస్తుంది. ఇదైతే నేను పేపర్కి నెయ్యి అప్లై చేసుకొని బటర్ పేపర్ లాగా రెడీ చేసుకున్నాను. దీని గురించి ఒక షార్ట్ వీడియో కూడా చూపించాను ఎలా చేసుకోవాలనేది, మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. చూడండి ఇట్లా మొత్తం నేను చేసుకున్న kova మొత్తం అయితే నేను కేక్ ఉంటుంది కదండి, మనం స్వీట్లు తెచ్చుకుంటాం కదా, స్వీట్లు బాక్స్లోనే ఇట్లా పేపర్ వేసేసుకొని ఆయిల్ పూసుకున్న నెయ్యి పూసుకున్న పేపర్ వేసేసి దాంట్లో అయితే అప్లై పెట్టుకుంటున్నాను. ఏదైనా బాక్స్ ఉన్నా కూడా బాక్స్లో నేను వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా వేసేసాను. వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను బాక్స్కి. అలాగా మొత్తం మనం సమాంతరంగా స్ప్రెడ్ చేసేసుకుని ఇంకా ఒక మొత్తం మడిచేసేసాను. పేపరు పైన ఉన్న పేపర్స్ అన్ని మడిచేసి ఏదైనా ఒక క్లాత్ తీసి పెట్టుకోవాలండి. కాటన్ క్లాత్ కానీ ఏదో ఒకటి మందపాటి క్లాత్ తీసేసుకొని దానిపైన చుట్టూ చుట్టేసేయాల. చూపిస్తాను చూడండి. మొత్తం ఒక పేపర్ తీసుకొని చుట్టూ చుట్టేసేయండి. ఇట్లా ఎక్కువసేపు హీట్ ఉండిద్ది అనమాట. ఎక్కువ హీట్ ఉండటం వల్ల మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది. నాదైతే కొంచెం కలర్ చేంజ్ అవ్వలేదు, వైట్ కలర్లోనే ఉంది. చాలా బాగుంది. అయితే నాకు కలర్ ఎందుకు చేంజ్ అవ్వట్లేదు, మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు తినాలా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి నేను ఎక్కువసేపు అయితే ఉంచలేదండి, త్వరగానే తీసేసాను. తీసేసుకున్నాను. కొంచెం కూల్ అవ్వగానే తీసేస్తాను. చూడండి, పీసులు పీసులుగా అయితే కట్ చేసి చూడండి ఎంత బాగా వచ్చిందో sweet అయితే. చాలా సింపుల్గా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో మిల్క్ బర్ఫీ అనేది. palakova kalakand అంటారు, చాలా బాగా వచ్చింది. ట్రై చేయండి ఇలాగా, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మిల్క్ పౌడర్ అనేది అన్ని చోట్ల బజార్లో అయితే షాపుల్లో అన్ని షాపుల్లో దొరికింది. 10 రూపాయల ప్యాకెట్లు దొరుకుతాయి. మీకు కావాలంటే పెద్ద ప్యాకెట్ కూడా తెచ్చి పెట్టుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు అప్పుడప్పుడు. చాలా బాగా వస్తుంది చూడండి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. మనకి షాపుల్లో చేసి కొనుక్కొని తింటాం చూడండి, అంతే టేస్ట్ ఉంది. ఇప్పుడు మనం చేసింది చాలా తక్కువ రేటుతో చేసుకున్నాము. అదే షాప్లో కొనాలంటే చాలా ఎక్కువ రేటు పెట్టి కొనాలా. అరకిలో బర్ఫీ అయితే వచ్చేసిందని నాకు చాలా బాగా వచ్చింది. నేనైతే ఇట్లాగా పిస్తాతో అయితే ఇట్లా డెకరేట్ చేసి పెట్టుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను ప్లేట్లో. చాలా బాగా వచ్చింది. నచ్చితే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ వల్ల అందరికి వీడియో అనేది షేర్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ రెసిపీస్తో మీ ముందుకు వస్తుంటాను. ఇంకా చూడండి ఎంత బాగుందో, తుంచి కూడా చూపిస్తాను చూడండి. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. మా పిల్లలైతే అప్పుడే జస్ట్ చేశాను, ఇంకా వీడియో తీసి అయిపోయిందో లేదో 10 నిమిషాల్లో ఖతం చేసేసారు. అంత బాగుంది, బాగా తింటారు. అప్పటికప్పుడు మనం చేసుకోవాలన్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం పట్టదు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్గా తింటారు, వాళ్ళకి బాగా నచ్చిద్ది, చాలా బాగుంటుంది. తింటుంటే అదొక ఫీల్గా ఉంటుందండి. ఈ కొలతలతో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. sweet కూడా ఎక్కువ అనిపించదు అనమాట, నార్మల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. I hope నచ్చింది అనుకుంటున్నాను వీడియో అయితే. నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి please. Thank you for watching. Bye bye. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.